కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి ముందు హాస్పిటల్ క్లీనెస్ లో ఉంది చెప్పి తర్వాత పేషెంట్ నేను కూడా చూసాను అన్ని బాగున్నాయి సౌకర్యాలు ఉన్నాయి కానీ అంత గొప్పగా ఏం లేదు సో దాన్ని కూడా కొంచెం మనం రెక్టిఫై చేసుకుందాం రావాలి ఎవరు తప్పకుండా బట్ మీరైతే మాత్రం కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఎంతవరకు మనకుందో ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఎంత వర్క్ మేరకు మనం క్లీన్నెస్ ఇవ్వగలమో పేషెంట్కి ఏమి ఇవ్వగలమో అది మాత్రం దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి రాబోయే రోజుల వర్షాకాలం కాబట్టి ఇప్పుడు నేను వస్తున్నాను అనేటప్పటికి హాస్పిటల్ క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉండదు అతను ఇప్పుడు అలా లేదు మేడం అని మీరు చెప్తే మీరు చేయాల్సిన అవసరం లేదు మీరు ప్రతిరోజు దానికంటూ ఇంతమంది వర్కర్స్ ఉన్నప్పుడు క్లీనింగ్ చేసేదానికి వర్కర్లు ఉండాలి కదా ముందు క్లీనింగ్ చేసేదానికి మెయిన్ సో ఎప్పుడు ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చినట్టే ఉండాలి హాస్పిటల్ ఎమ్మెల్యే వచ్చేటప్పటికి దాన్ని అలంకరించడం కాకుండా నేను వచ్చినప్పుడు మీరు ఏమీ చేయక్కర్లేదు ఏ షామేనాలు పడలేదు ఏ ఒకే పడలేదు నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను సరేనా మొత్తం ఏ రోజైనా కదా హాస్పిటల్ ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చినట్టే ఎట్లా చేస్తారో మీరు అట్టే ఉండాలి పేషెంట్లకు ఇంపార్టెంట్ ఎమ్మెల్యేలు కాదు ప్రజలకు ఇబ్బంది పడకుండా ఏ బాధ లేకుండా హాస్పిటల్కి వస్తారు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పాపం పేదోళ్ళే వస్తారు వాళ్ళకి ఉండే ఇళ్ళ దగ్గర ఉండే బాధలు కాబట్టి హాస్పిటల్కి వస్తే కూడా బాధలు ఉండవు అది ఎలక్షన్ అయిపోయింది మన గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఏం కావాలో చెప్తే అవన్నీ మనం అరేంజ్ చేస్తాం కానీ ఇక్కడ మీరు చేయాల్సిన డ్యూటీస్ మీరు చేయండి సార్ మన కాన్స్టిట్యూన్సీలో ఉండేసి అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ లాగే ఉండాలి దాని తప్పకుండా మీరు